నానా నానా, మన మిల్క్ పౌడర్కి మంచి క్యాప్షన్ ఒకటి పెట్టా. ఆ లైన్ విన్నారంటే జనం లైన్లో నిలబడి మరీ కొంటారంతే.
ఏ మామూలుగా నిలబడితే అమ్మరా? ముందు అదేంటో చెప్పు, ఎలా ఉందో నేను చెప్తాను.
ఈ మిల్క్ పౌడర్తో మీ పిల్లలు ఎదగడానికి కావలసినవన్నీ మీరు కొనగలుగుతారు, ఒక్క తల్లి ప్రేమ తప్ప. బాగుంది కదా?
బాలేదు.
ఏ?
మనం అమ్ముతున్నదే మిల్క్ పౌడర్, అంటే తల్లి పాలని డబ్బాలో పోసి అమ్మేస్తున్నాం. మరి తల్లి ప్రేమని అమ్మలేమంటే ఎలా? ఆ లైన్ మార్చు. ఈ పౌడర్తో మీ పిల్లలు ఎదగడానికి కావాల్సినవన్నీ కొనగలరు, ప్రేమతో సహా.
ఏం చేసావు చెప్పు. నిన్నే అడిగేది, నీ గొలుసు ఏం చేసావురా?
ఏంటండి, ఏమైంది? ఏంటి అరుపులు?
నీకు నా అరుపులే అనిపిస్తాయి కానీ వాడు చేసే పనులు కనిపించవు.
ఏం చేశాడండి?
ఏం చేశాడా ఇది చూడు. వాడి గొలుసు బ్యాంకులో తాకట్టు పెట్టి 20,000 అప్పు తీసుకున్నట్ట. పొద్దున్నే వడ్డీ కోసం ఆ బ్యాంక్ వాడు మన షాప్ దగ్గరికి వచ్చి అడిగాడు.
అంత డబ్బు నీకెందుకురా?
అప్పులు అడిగేటప్పుడు తప్ప మామూలు టైంలో మాట్లాడవా? కోపం వచ్చిందా? నీ కోపం కంటే స్పీడ్గా పెద్ద నెల వడ్డీ కట్టమని ఆ బ్యాంక్ వాడి దగ్గర నుంచి నాకు ఫోన్ వస్తుందిరా. రేపు నువ్వు నెలకు 10 లక్షలు సంపాదించినప్పుడు రోజుకు 20,000 ఆనందంగా ఖర్చు పెట్టుకో. అప్పటి వరకు మీ నాన్నకున్నది కిరాణా కొట్టాను మాత్రం మర్చిపోకు. రేయ్, పిల్లల్ని చూస్తే మాకు కష్టపడి పెంచాలనిపించాలి కానీ తప్పదు భరించాలనిపించకూడదు.
నువ్వేం భరించక్కర్లేదు, ఆపు నేనే తెరుస్తాను.
రేయ్.
ఆ గొలుసు తాకట్టు పెట్టింది నన్ను బాంబే తీసుకెళ్ళడం కోసమే కదా? ఎందుకు రిషి అంత ఖర్చు పెట్టి?
డబ్బులున్న వాళ్ళందరూ ఖర్చు పెట్టలేరు, ఖర్చు పెట్టిన వాళ్ళందరూ ఆనందించలేరు. కానీ నేను ఆ రోజు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి 10 రూపాయలు ఎంజాయ్ చేశాను. I'm happy.
కానీ మీ డాడీ నేను అలా తిడుతుంటే.
మా నాన్న తిట్టిన తిట్లు 10 నిమిషాలు మర్చిపోతాను అంజలి, కానీ నీతో గడిపిన సాయంత్రం మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
రిషి, నువ్వేమనుకోనంటే నేనెంత రియాక్ట్ కాకూడదనుకున్నా ఈ విషయంలో కామ్గా ఉండలేకపోతున్నాను రిషి. ఎందుకంటే జరిగిన దాంట్లో నా తప్పు కూడా ఉంది. అందుకే ఇది మీ డాడీకి ప్లీజ్.
నువ్వు కూడా మా నాన్న గొలుసు గురించి ఆలోచిస్తున్నావు అంజలి, నా మనసు గురించి ఆలోచించట్లేదు.
ఇందాక మా నాన్న తిట్టినప్పుడు కూడా నేను ఎంతగా హర్ట్ అవ్వలేదు. కనిపించిన ప్రతిసారి డబ్బులు అడిగేవాడిని కదా అని ఇది కూడా డబ్బు కోసం చేశాను అనుకున్నావా? ఆ రోజు నువ్వు సముద్రం చూస్తున్నప్పుడు నీ కళ్ళలో వచ్చే ఆనందం చూడాలనుకున్నాను, దానికోసం ఏమైనా చేయాలనుకున్నాను. కానీ నువ్వు దానికి రేట్ కట్స్. Thanks. ఎందుకు అంజలి ఇలా ఆలోచించావు? డబ్బున్న వాళ్ళందరూ ఇలాగే ఉంటారా? నీలా, నీ నాన్నలా?
రిషి ప్లీజ్.
ఏంటి ప్లీజ్? నీ దృష్టిలో మా నాన్న దుర్మార్గుడు. ఇప్పుడు నేను 20,000 తెచ్చకపోతే నేను ఇంట్లోంచి కెట్టేస్తాడు. సో నువ్వు నన్ను రక్షించాలి, ఇదేగా నీ ఫీలింగ్?
నేను అందుకే ఇవ్వలేదు రిషి.
మరి ఎందుకు ఇచ్చావు? ఇప్పుడు నేను కూడా ఓ పేపర్ మీద టికెట్ కింద అయింది, టేబుల్ కింద అయింది, తినడానికి కింద అయింది రాసి ఇచ్చేస్తాను. అకౌంట్ సరిపోతుందా? ఇందులో నేను ఒక అందమైన అమ్మాయిని ప్రేమించాలనుకున్నాను అంజలి, కానీ ఇవాళ ఫస్ట్ టైం అనిపించింది నేను ఒక డబ్బున్న అమ్మాయిని ప్రేమించాలని. తప్పు చేశాను.
హలో, ఇదేంటి?
బోర్డు.
ఇదేంటి?
రోడ్డు.
ఈ బోర్డు కింద ఈ రోడ్లో బైక్ పార్క్ చేయడానికి ఎంత ధైర్యం నీకు?
బైక్ పార్క్ చేస్తాను, ధైర్యం ఎందుకు, స్టాండ్ ఉండాలి కానీ.
జోకా?
ఫ్యాక్ట్.
నీతో డిస్కషన్ అనవసరం, ఫైన్ కట్టు.
కాలేజీలో ఫీజే కట్టను, ఫైన్ ఎందుకు కడతా?
స్టూడెంట్ వా? ఓ పాతికుంటే ఇచ్చిలుపు.
కలిసి 5 నిమిషాలు అలా అప్పుడప్పటికి ఎత్తారంటే.
ఇది అప్పు కాదు.
మరి లంచమా?
ఆ నువ్విచ్చే బోర్డు పాతికి అంత మాట ఎందుకులే?
ఎంత ఇచ్చామన్నది ఇంపార్టెంట్ కాదు, ఎందుకు ఇచ్చామన్నది ఇంపార్టెంట్.
రాస్తే 50, ఇస్తే పాతికే.
ఆ ఎందుకు ఇవ్వాలండి? బండి నడిపితే లంచం, ఆపితే లంచం, స్టాండ్ ఎత్తే లంచం, సౌండ్ వస్తే లంచం. ఎన్నాళ్ళు దౌర్జన్యం, ఎన్నేళ్ళు దుర్మార్గం.
ఏంటి రెవల్యూషనా?
కాదు, పొల్యూషన్.
ఇలాంటి జోకులు వేస్తేనే నాకు ఇరిటేషన్. బండి తీసుకెళ్లి స్టేషన్ లో పడేస్తాను. రేపు కోర్టుకు వచ్చి ఫైన్ కట్టి తీసుకెళ్ళు, అప్పుడు తెలుస్తుంది లంచం ఎంత మంచిదో.
వస్తాను సార్, ఈ కోర్టుకే కాదు హైకోర్టు కూడా వస్తాను. న్యాయం కోసం ఏ ఎండగానే వెళ్తాను, అంతేకాని లంచం మాత్రమే.
ఏంటి గొడవ ఏంటి?
నో పార్కింగ్ లో బైక్ ఎట్టామని లంచం అడుగుతున్నాడు రా.
ఇంకోసారి లంచం అన్నావంటే ఏ లారీ కింద తోసేస్తానంతే.
న్యాయం కోసం చచ్చిపోవడానికైనా సిద్ధమే.
ఏ పిచ్చా ఏంటి నీకు? బండి స్టేషన్కి వెళ్ళిందంటే కోర్టు, ఫైన్, న్యూసెన్స్. అది అడిగింది ఏదో ఇచ్చి పాడేయచ్చు కదా.
ఆడెవడ బండికో మనందుకు డబ్బులు ఇస్తాం?
మరి ఆ బండి?
మంద కాదు, గిరిగాడిది.
అయ్యో పాపం కదరా.
ఏంట్రా పాపం, మొన్న నువ్వు 100 అడిగితే పెద్ద కటింగ్ ఇచ్చాడు. రేపు పొద్దున్న కోర్టుకెళ్ళి 500 కట్టి బండి తెచ్చుకుంటాడు.
ఏ ఇంత అర్థమేంట్రా నువ్వు?
మనిషి అందరితో ఏదో మంచి క్వాలిటీ ఉండాలి కదా అన్నట్టు అడగడం మంచిపోయినా నీకు అంజలికి తెగిపోయిందంటగా.
అంత అర్థమేంట్రా నీకు దరిద్రుడా?
నేను జస్ట్ ఆనందం జాగా మొదలుగా అక్కడ మన వాళ్ళందరికీ పార్టీలు ఇచ్చేస్తున్నారు తెలుసా? అవును, నిన్ను వదిలేస్తే అంజలి అన్నవరం వెళ్ళి సత్యనాథం చేస్తాడు మొక్కుందంటగా. నిన్న వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ట్రైన్లో అన్నవరం వెళ్ళిందంట.
ఇంటికేనా?
దింపేస్తావా?
పదా. దారిలో చిన్న పని ఉంది, అది చూసిన వెళ్తే నీకేం ప్రాబ్లం లేదుగా?
ఏం ప్రాబ్లం లేదు.
పద.
ఏంట్రా నన్ను చిన్నపిల్లని చేసి వైజాగ్ అని తీసుకెళ్ళిపోతున్నావా ఏంటి?
అబ్బే లేదురా,
సరదాగా జోక్ చేశాను. బైక్ మీద బుద్ధున్నాడు ఎవడో అంత దూరం వెళ్ళడం.
అందుకే అన్నవరం దాకా వెళ్ళొచ్చేద్దాం.
అన్నవరమా? ఆపు, మా ఇంటికి నడిచి వెళ్ళిపోతాను.
వచ్చేప్పుడు బైక్ మీద దింపుతారా?
ఒరే ప్లీజ్, నీకు దండం పెడతాను, ఆపరా.
నేను ఆపను, నువ్వు కావాలంటే దూకే.
ఒరే ఎదర బ్రేక్ అని ఒకటి ఉంటుందిరా బాబు, దాన్ని వాడు.
సారీ నాన్న, అన్నవరం వెళ్ళేదాకా యాక్సిడెంట్ తప్ప ఏం వాడదలుచుకోలేదు.
మరి అలా అని చెప్తే బట్టలు తెచ్చుకున్నాను కదా.
స్నానం చేసేవాళ్ళకి రా బట్టలు, నీకెందుకు?
ఛీ, కర్మరా.
రాయ్ ఎక్కువ ఫీల్ అవ్వకు, వెళ్ళొచ్చేద్దాం.
ఎరా లైసెన్స్ ఉందా?
లేదు. ఏ?
ఇవే కదా ఏ ఆర్టీఓ ఆఫీసర్ అన్నా ఆపితే పరిస్థితి ఏంటని అడిగాను అంతే.
ఓహో
చెప్పాను.
ఫైన్ రాయించుకోపో. రేయ్ ఆపు వాళ్ళ.
ఆప్ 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 ఆప్, బండి పక్కది పక్కరా, సార్ దగ్గరికి వెళ్ళు రా.
చెప్తున్నా.
ఇటు ఇటు.
నమస్తే
లైసెన్స్ ఉందా?
సార్. ఇంట్లో ఉంది సార్.
మరి రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నారు? ఏమయ్యా, సీ బుక్ ఉందా?
మన దగ్గర నోట్ బుక్స్ ఉండవు, ఇంకా సీ బుక్ ఎలా ఉంటది?
ఏయ్, 500 ఫైన్ తీసుకోవా.
హలో ఎక్స్క్యూజ్ మీ సార్, మీ గ్రే హౌండ్స్ బాబ్జీ గారు తెలుసా?
నేను ఆయన అల్లుడే. ఏ
అయితే ఇచ్చారా డబ్బుల్ది? రిసీట్ ఇవ్వరా?
రిసిట్ కావాలంటే 2000 అవుతుంది.
అదే మళ్ళా మనకి రిసీట్ ఏంటండి అసహ్యంగానా? మొత్తం.
ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నవరం వెళ్తున్నాం అండి.
అన్నవరమా? అయితే ఓ పని చేయండి, మీరు ఇచ్చిన 500లో ఒక 100 తీసుకెళ్ళి నా పేరు మీద ముడుపు కట్టి స్వామివారి హుండీలో వేయండి అమ్మా.
మీ పేరేంటండి?
శ్రీనాథ్.
రేపు కూడా మీరు ఇక్కడే ఉంటారా?
ఏ అలాగా, తీసుకురా.
వచ్చేటప్పుడు ప్రసాదం ఇద్దామని. విచిత్రంగా ఉందరా, ఉన్న డబ్బుల్లో సగం ఆర్టీఓ గడే తినేసాడు. ఈ టైంలో పెట్రోల్ అయిపోతే చచ్చిపోతారా బాబు.
నోర్మయ్ దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి? అది నూనె డ్రైనేజారా?
అంటే నేనపోతే మాత్రం అర లీటర్ పెట్రోల్ తనవరం వెళ్ళిపోతావా?
చంపేస్తాను. సర్లే కానీ నీళ్ళు తాగేసే బాటిల్ పడేకు. దగ్గరలో ఏదైనా పెట్రోల్ బంక్ ఉంటే అందులోనే పెట్రోల్ కొట్టించుకోవాలి.
ఛీ, ఇలా నలపకుండా పడేస్తుంటే ఇదే బాటిల్లో నీళ్ళు సమ్మేస్తున్నారు. ఏంటి చెప్తున్నావు?
చెత్తను.
అయ్యో అయ్య బాబోయ్, ఇది హీరో హోండా కాదురా బాబా, విలన్ హోండా. దీన్ని మెయింటైన్ చేయాలంటే పెట్రోల్ బంక్ ఉండాలి. ఛీ! అమ్మా!